అందరికీ శుభోదయం. ఇప్పుడు మనము అనువాదము, నిర్వచనము, అనువాద పద్ధతుల్లోని వాటి ప్రయోజనాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఎంతో ఉపయోగపడేటటువంటి విషయం ఇందులో ఉంటుంది. తర్వాత చిన్న లైక్ చేసేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆధునిక ప్రసార సాధనాలు ప్రపంచ పరిమితిని పరిధిని పూర్తి చేస్తే అనువాదం ఒక మాధ్యమముగా సాహిత్య ప్రచారాన్ని, సాహిత్య ప్రపంచాన్ని విస్తృతం చేసింది. విజ్ఞాన శాస్త్రపరంగా వెలువడే నూతన సిద్ధాంతాలు కానీ, విజ్ఞాన పరిశోధనా ఫలితాలు కానీ మొదలగు వాటిని తెలుసుకోవటానికి ఈ అనువాదమే ఎంతో ముఖ్యము, ఏకైక మార్గం అవుతుంది. వార్తలను ప్రపంచం నలుమూలల నుండి తెచ్చి మన మాతృభాషలో మాతృభాషలో మనకు అందించేటటువంటిదే అనువాదము. ఈ అనువాదము, నిర్వచనము అనే దాని గురించి తెలుసుకుందాం. ఆంగ్లంలో మొట్టమొదట నిఘంటువును రచించినటువంటి ఆయన శామ్యూల్ జాన్సన్. ఈయన అర్థం చెడకుండా ఒక భాష నుండి మరొక భాషకి మార్చటాన్ని భాషాంతరీకరణం అని అన్నాడు. అనువాదం అనే మాటకు తెలుగులో ఒక భాష నుండి, ఈ అనువాదం అనే మాటకు తెలుగులో మనం చెప్పుకునేది ఒక భాష నుండి మరొక భాషలోనికి మార్చటం అనే అర్థం స్థిరపడిపోయింది. దాన్ని మనం అనువాదం అని చెప్తూ ఉన్నాము. ఈ మార్చటం వ్యవహారికం కావచ్చు, లేకపోతే లేఖనం రాసేటటువంటి విధానంలో కావచ్చు. ఈ సూర్యరాయాంధ్ర నిఘంటువు అనేటటువంటిది అనువాదం అనే పదాన్ని అనువాదం అనేటటువంటి పదాన్ని ఒకరు చెప్పిన దాన్ని మరలా చెప్పుట అని చెప్పడం దాన్ని జరిగింది. దాన్నే భాషాంతరీకరణము అని కూడా అర్థం చెప్పటం జరిగింది ఈ నిఘంటువులో. తెలుగులో అనువాదానికి సంబంధించిన అనుసరణ అనే పదం ఉన్న ఉపయోగంలో అది లేదు. మనకి అనుసరణ పదం నుండే ప్రస్తుతం అధికంగా వాడుతున్నటువంటి అనుసృజన అనే పదం ఏర్పడింది అని మనం ఊహించుకోవచ్చు. అనుసృజన అంటే ఒక దానిని అనుసరిస్తూ తయారు చేయటం. అదే ఉర్దూ భాష ప్రభావం వల్ల అనువాదాన్ని మనం తర్జుమా అని కూడా అంటూ ఉంటాం.
ఆంధ్ర సాహిత్యంలో మొట్టమొదట అనువాద గ్రంథంగా వెలువడింది మహాభారతం. ఈ మహాభారతం రచించినటువంటి వ్యక్తి నన్నయ్య. ఈ నన్నయ్యని రాజరాజ నరేంద్రుడు భారతాన్ని రచించమని కోరుతూ జననుత కృష్ణద్వైపాయనముని వృషభాభిహిత మహాభారత బద్ధ నిరూపితార్థమేర్పడ తెనుగునన్ రచింపుము అని కోరటం అనేది జరిగింది. దానికి సమాధానంగా ఈ నన్నయ్య విద్వజ్జనంబుల అనుగ్రహంబున చేసి నా నేర్చు విధంబున ఈ కావ్యంబు రచయించెదన్ అని చెప్పటం జరిగింది. ఇక్కడ తిక్కన భారతంలో కూడా హరిహర దేవుడు మాటగా భారతమను పేర పరగు పంచమ వేదంబు అని చెప్పడం జరిగింది. ఈ కాశికాఖండమను మహాగ్రంథమును ఏను తెలుగు చేసేదన్ అని శ్రీనాథుడు చెప్పటం జరిగింది. ఇక్కడ హరిహర దేవుడు చెప్పినటువంటి హరిహర దేవుడు శ్రీనాథుణ్ణి అడిగినటువంటి దానికి సమాధానంగా ఆయన కాశికాఖండాన్ని రచిస్తాను అని చెప్పటం జరిగింది. అలాగే మనకి పైవన్నీ గనక పరిశీలిస్తే పూర్వీకుల దృష్టిలో మూలంగా మూలంలో ఉన్నట్లుగా భాషాంతీకరణం చేసే చేస్తే అనువాదం అనే అర్థం ఉన్నట్టు ఊహించటాన్ని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ భారతంలో కానీ కాశికాఖండ కాశీఖండంలో కానీ మూలంలో ఉన్నటువంటి దాన్ని యథాతథంగా మనం అనువాదం చేయటము అనేటటువంటిది పూర్వీకులు చెప్పినటువంటిది. కానీ వెబ్స్టర్ డిక్షనరీ అనువాదాన్ని గనక పరిశీలిస్తే ఆ అనువాదం గురించి ఏం చెప్పారు అంటే, translation in an art that involves the recreation of a work in another language for readers with a different background అని చెప్పడం జరిగింది వెబ్స్టర్ డిక్షనరీలో. అదే విల్మోట్ అనేటటువంటి అతను ట్రూ ట్రాన్స్లేషన్ is మెటాసైకసిస్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ మెటాసైకసిస్ అనగా మరణానంతరం ఆత్మ ఒక శరీరం నుండి మరో శరీరంలోనికి ప్రవేశించటం. ఇందులో రెండు శరీరాలు ఉండటం జరిగింది. ఈ రెండు శరీరాలు రెండు భాషలతో పోల్చటం జరిగింది. మూలంలో ఉన్నటువంటి భాషలో ఉన్నటువంటి భావం అనేది వేరొక భాషలోనికి చొప్పించటం అంటే మార్చటం పై విధంగా పేర్కొనటం జరిగింది అని. ఇక్కడ టిఎస్ గౌరీపతి. ఈ గౌరీపతి శాస్త్రి అనేటటువంటి ఆయన ఒక భాషలో ఉన్న వాచికాంశాలని తీసుకొని మరో భాషలో వాటితో సమతూకంగా ఉన్న వాచికాంశాలుగా మార్చటాన్ని అనువాదం అని అన్నాడు. ఒక భాషలో ఉన్నటువంటి వాక్యంలో ఉన్నటువంటి అంశాలని తీసుకొని వేరే ఒక భాషలోనికి అదే విధంగా అనువదించటం అంటే వాటిని మార్చి రాయటము అనేటటువంటిది అనువాదము అని చెప్పటం జరిగింది ఈ గౌరీపతి శాస్త్రి. మూలంలోని భాషలో ఉన్నటువంటి నిర్మాణాన్ని దృష్టిలో ఉంచుకొని లక్ష్య భాషలోనికి అంటే మార్చేటటువంటి భాష ఏదైతే ఉందో ఆ భాషలోనికి ఆ మూల భాషలో ఉన్నటువంటి అంశాలని పూర్తిగా మార్చటం అనేది, అంటే మూల భాషలో ఉన్నటువంటి ఆలోచనలు కానీ భావాల్ని కానీ వెల్లడిస్తూ మనం ఏ భాషలో అయితే అనువాదం చేయదలుచుకున్నామో ఆ భాషలో వాటిని వెల్లడిస్తూ అనువాదం చేయటం అనేది జరగాలి. ఈ అనువాద విషయంలో దుబాసి అనే పదం వ్యవహృతమవుతున్నది. ఈ దుబాసి అన్న పదం నిజానికి సంస్కృతంలోని ద్విభాషి, ఇక్కడ ద్విభాషి అన్న పదానికి తద్భవ రూపం. తద్భవానికి తత్సమాలు తద్భవాలు అని అంటూ ఉంటాం కదా. సంస్కృత ప్రాకృత భావంబులగు భాష, సంస్కృత ప్రాకృత సమంబగు భాష అని. ఈ తద్భవ భాష తద్భవానికి చెందింది ఈ ద్విభాషి అన్నటువంటి పదం. అనగా రెండు భాషలు తెలిసినవాడు అని అర్థం ద్విభాషి అంటే. ఒక భాషలోని వాక్య నిర్మాణాలు, పద నిర్మాణం, భాష భావ నిర్మాణం చూసి వేరొక్క భాషలోనికి అనువదిస్తే దాన్ని అనుసృజనం ఏమంటాము? అనుసృజనం అని అంటాము. అయితే ఇది అన్ని వేళలా జరగదు. ఒక్కొక్క మారు మూల భాషలో ఉన్నటువంటి పదాలను లక్ష్య భాషలోనికి మార్చకుండా యథాతథంగా తీసుకోవటం అనేది జరుగుతుంది. అంటే మూల భాషలో మూల గ్రంథంలో ఏదైతే పదముందో దాన్ని అనువదించాలి. ఇక్కడ అనువదించటంలా అదే పదాన్ని తీసుకోవటం అనేది జరుగుతుంది మార్చేటటువంటి అనువాద గ్రంథంలో, మార్చేటటువంటి ఆ భాషలో. ఒక లిపిలోని మాటను మరొక లిపిలోనికి రాస్తే అది లిపి మార్పు. ఏమంటాము? లిపి మార్పు అని అంటాము. లిపిలోని దాన్ని వేరొక లిపిలోనికి రాస్తే అంటే దీన్ని లిప్యంతరీకరణం.
లిప్యంతరీకరణం అని అనటం అనేది జరుగుతుంది. దీన్నే ప్రతిలేఖనము అని కూడా అంటాం. ప్రతిలేఖనము అంటే ఒకసారి రాసిన దాన్ని మళ్ళీ వేరొక భాషలోనికి తిరిగి రాయటం అనేది జరుగుతోంది కాబట్టి దీన్ని ప్రతిలేఖనం అని అంటాం. ఉదాహరణకి చూడండి, ఇంగ్లీషు తెలుగు పదాలని కనుక తీసుకుంటే ఇంగ్లీష్లో బ్యాంక్, దాన్నే మనం బ్యాంకు బ్యాంకు అని అంటూ ఉంటాం. Road road, cycle cycle, bus bus, time time. ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్లో పదాలని మార్చకుండా అదే పదాన్ని మనం తెలుగులోకి మార్చటం అనేది జరుగుతుంది. అలాగే ఒక లిపిలో ఉన్నటువంటి, ఒక భాషలో ఉన్నటువంటి పదాన్ని అదే పదాన్ని తిరిగి వేరొక భాషలోనికి చెప్పటం అనేది జరుగుతుంది అని. ఇక్కడ లిప్యంతరీకరణం అనువాదంలో ఒకానొక భాగమే, కానీ అది అనువాదం అనేది కాదు. ఇక్కడ లిపిని అనుకరిస్తున్నాము, అదే లిపి పదాన్ని మనం తిరిగి మళ్ళీ వేరే భాషలో వేరే లిపిలో రాయటం అనేది జరుగుతోంది, కానీ దాన్ని మనం అనువాదము అని, ఇది అనువాదం అనేది కాదు అని. ఇక్కడ అనువాద రీతుల్ని గురించి తెలుసుకుందాం. ఒకటి కథానువాదము, రెండు భావానువాదము, మూడు పదానువాదము అని మూడు రకాలుగా వీటిని చెప్పడం జరిగింది. ఇది ప్రాచీన సాహిత్యంలో అనువాదం సాధారణంగా మనకి ఈ మూడు భాగాలుగా, మూడు విధాలుగా చెప్పుకుంటూ ఉంటాం. కథానువాదం వచ్చేసరికి మూలంలో ఉన్న కథను మాత్రమే గ్రహించి స్వతంత్ర రచనా విధానంలో పూర్తి చేయటం. మూలంలో ఉన్నటి కథని తీసుకొని స్వతంత్రంగా రచన చేయటం అనేది కథానువాదం. దీన్నే కొంతమంది స్వేచ్ఛానువాదము అని కూడా, లేకపోతే స్వతంత్రానువాదం అని కూడా అనటం అనేది జరిగింది. ఈ ఆదికవి నన్నయ్య అనేటటువంటి ఆయన అనుసరించినటువంటి కథానువాదాన్ని నన్నయ్య తర్వాత వచ్చినటువంటి కవులు చాలామంది నన్నయ్య పద్ధతిని అనుసరించటం అనేది, ఈ కథానువాదాన్ని అనుసరించటం అనేది జరిగింది. ఇకపోతే భావానువాదం. ఈ భావానువాదము కథనే కాకుండా భావాన్ని సైతం అనుసరించే విధానాన్ని భావానువాదం అంటాము. ఇక్కడ కథని ఒక్కదాన్నే అనుసరించారు, తను స్వతంత్రంగా తన భావాల్ని తెలియచేయటం అనేది జరిగింది కథానువాదంలో. కానీ భావానువాదంలో ఏమవుతుంది, కథని తీసుకున్నాడు, అందులో ఉన్నటువంటి భావాల్ని కూడా అనువదించటం అనేది జరిగింది ఈ భావానువాదంలో. ఇకపోతే పదానువాదం.
పదానువాదం ఇది మూలంలో విధేయంగా ఉంటుంది. మూల విధేయంగా అంటే మూల భాషకు విధేయతను చూపిస్తూ ఉంటుంది. అనువాదకుడికి ఏమాత్రం స్వేచ్ఛ అనేది ఉండదు, స్వతంత్రం అనేది ఉండదు. మూలంలో ఏదైతే చెప్పుకున్నాడో, మూల గ్రంథంలో ఏదైతే చెప్పాడో దాన్నే చెప్పడం అనేది జరుగుతుంది. ఈ మూడే కాకుండా యథామాతృకానువాదము అనే మరో పద్ధతి కూడా పేర్కొన్నారు. ఇది కథానువాదానికి భావానువాదానికి మధ్యలో ఉంటుంది. అంటే కథకి భావానికి మధ్యలో ఉండేటటువంటిది యథామాతృకానువాదము. ఈ మూలంలో విషయాన్ని దాని ఉద్దేశం చె చెడకుండా, విషయం కానీ ఉద్దేశాన్ని ఏదైతే చెప్పదలుచుకున్నాడో దాన్ని చెడిపోకుండా మూలానికి సన్నిహితంగా ఉంచుతూ లక్ష్య భాషలోనికి, అంటే ఏదైతే అనువదించదలుచుకున్నాడో ఆ భాషలోనికి తేవటం అనేది జరుగుతుంది. మూలంలో చెప్పినటువంటి విషయాన్ని కానీ ఉద్దేశాన్ని కానీ ఎటువంటి దాన్ని తొలగించకుండా చెడిపోకుండా ఏదైతే చెప్పాడో ఆ చెప్పినది చెప్పినట్లుగా తను మార్చేటటువంటి అనువాద భాషలో చెప్పటం అనేది జరుగుతుంది. దీనివల్ల సమగ్రానువాదము, ఈ సమగ్రానువాదము అనేటటువంటిది సాధ్యమవుతుంది ఇలా చేయటం వలన. సంస్కృతంలో కాళిదాసు సభిజ్ఞాన శాకుంతలముని రచించడం జరిగింది. ఈ అభిజ్ఞాన శాకుంతలాన్ని ఆంగ్ వ్రాసినటువంటి ఆంగ్లంలోనికి సర్ విలియం జోన్స్ అనేటటువంటి ఆయన అనువదించడం జరిగింది ఈ కాళిదాసు రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలాన్ని. ఆ అనువదిస్తే దాన్ని యథామాతృకానువాదము అవుతుంది. ఇక్కడ ఈ ఈ అభిజ్ఞాన శాకుంతలాన్ని విలియం జోన్స్ అనేటటువంటి ఆయన ఆంగ్లంలోకి అనువదించాడు. ఇది కావ్యానువాదం కావ్యానువాదం అయింది. మూలంలో ఉన్న భావాన్ని ఏమాత్రం భావగంభీరం చెడకుండా అనువదిస్తే అది మాతృకానువాదం, యథామాతృకానువాదం అవుతుంది. ఇటువంటి అనువాదం సాహిత్యంలో రావడం అత్యంత కష్టమైనటువంటిది. అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం అనేది సాహిత్య గ్రంథాలలో జరగటం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. అనువాద రీతులను ముఖ్యంగా విషయాన్ని బట్టి నాలుగు రకాలుగా మనం విభజించవచ్చు. విధానాన్ని బట్టి రెండు రకాలుగా చెప్పవచ్చు. విషయానువాదం, దేన్నైతే అనువదిస్తామో అది విషయం.
విషయాన్ని వస్తువు అనటం అనేది జరుగుతుంది. ఈ వస్తువు అని కూడా అనొచ్చు. అందులో దీనిని వస్తువనువాదము అని కూడా అంటాము, లేక పాఠానువాదము. ఇక్కడ వస్తువనువాదము అనొచ్చు, పాఠానువాదము అని కూడా అనటం అనేది జరుగుతుంది. ఇది నాలుగు రకాలుగా ఉంటుంది. ఇక్కడ సమాచారానువాదము మొదటిది. సమాచారానువాదం సమాచారాన్ని అనగా వార్తలను, అధికార లేఖలను అధికార లేఖలను కానీ, పరిపాలనా వ్యవహారానికి సంబంధించినటువంటి పత్రాలను కానీ అనువదించటము అనేటటువంటిది ఇందులో ముఖ్యంగా చెప్పడం అనేది జరుగుతుంది. నేడు వార్తాపత్రికల్లో ప్రభుత్వంలో ఆంగ్లంలో జారీ చేసినటువంటి లేఖలు అనువదించటం జరుగుతుంది. అది కూడా ఈ సమాచార అనువాదము అనే దాని కిందకే రావటం అనేది జరుగుతుంది. ఇది అధికార లేఖలు కానీ పరిపాలనా వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాల్ని కానీ తెలియచేసేటటువంటిది సమాచార అనువాదము. రెండవది వచన సాహిత్య అనువాదము. ఈ వచన సాహిత్య అనువాదంలో సాహిత్య సృజనకు సంబంధించిన అనువాదం ఆధునిక వచన సాహిత్యములో మనకి మానవుల అనుభూతుల్ని కానీ, భావాల్ని కానీ, ఉద్వేగాల్ని కానీ అభివర్ణించటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆధునిక వచన సాహిత్యంలో మానవుల యొక్క అనుభూతుల్ని, భావాల్ని, ఉద్వేగాల్ని ఇందులో ఈ సాహిత్యంలో చెప్పడం అనేది జరుగుతుంది, చిత్రీకరించడం అనేది జరుగుతుంది. అందువల్ల భాషలో అభిప్రాయ ప్రకటనతో పాటే ప్రకటన కూడా ఉండే ఉంటుంది. ఇక్కడ ఈ చెప్పేటటువంటి భాషలు ఏంటి? అభిప్రాయాలు ఉండటం అనేది జరుగుతుంది. తమ అభిప్రాయాల్ని చెప్తున్నారు, వేరే వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని కూడా ఇక్కడ ప్రకటించటం అనేది జరుగుతుంది. దీన్ని బట్టి పదాలకు, నుడికారాలకు అర్ధఛాయలు, అర్ధ విశేషాలు, వాక్య ప్రయోగాలు అనేటటువంటివి ఉండటం అనేది జరుగుతుంది. ఈ అనువాదంలో ఈ అర్ధఛాయల్ని, అర్ధ విశేషాల్ని తీసుకురావటం అనేది ఉండటం అనేది జరుగుతుంది ఈ వచన సాహిత్య అనువాదంలో. అంటే ఆధునిక సాహిత్యంలో మనిషి యొక్క అనుభూతుల్ని, తన భావాల్ని, ఎదుటి వ్యక్తి యొక్క భావాల్ని అన్నిటినీ ఇందులో తెలియచేయటం అనేది జరుగుతుంది అని. అట్లాగే మూడవది కవిత్వానువాదము. ఈ కవిత్వానువాదం కూడా, కవిత్వం కూడా సృజనకి సంబంధించినటువంటిది.
ఈ సంబంధించినటువంటి కవిత్వానువాదం. ఇక్కడ అయితే వచన సాహిత్యం శిల్పం కంటే కవిత్వము శిల్పం వేరు. ఇక్కడ వచన సాహిత్యం వచ్చేసరికి కవిత్వము శిల్పము అనేటటువంటిది రెండు వేరువేరుగా చెప్పటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, కవిత్వంలో లయ, అలంకారం, పదకల్పన, వచనం అనేటటువంటివి చాలా క విశిష్టంగా ఉండటం అనేది జరుగుతుంది. ప్రత్యేకత అనేది ఇందులో ఉండటం అనేది జరుగుతుంది. మూల రచయిత ఆత్మాశ్రయ లక్షణాలను కవిత్వ శైలిలో రచనా శైలిలో కంటే మరింత విలక్షణంగా ఉంటూ ప్రస్ఫుటంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆత్మాశ్రయ లక్షణాలు కవిత్వ శైలిలో కానీ రచనా శైలిలో కంటే కూడా మరి కొంత విలక్షణంగా భేదంగా మనకి కనిపించటం అనేది ప్రస్ఫుటంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల ఏ భాషలోని కవిత్వాన్ని అయినా అనువదించటం అనేది దాదాపు అసాధ్యమే. ఇక్కడ కవిత్వాన్ని అనువదించటం అనేది అసాధ్యం. వేరేటటువంటి వచన సాహిత్యాన్ని వాటన్నిటినీ మనం అనువదించటం జరుగుతుంది, కానీ కవిత్వాన్ని అనువదించటం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. రవీంద్రనాథ్ ఠాగూర్ రచించినటువంటి బెంగాలీలో వ్రాసినటువంటి గీతాంజలి అనేటటువంటి గ్రంథం ఎంతోమందికి ఆంగ్లంలో ఎంతోమంది దాన్ని ఆంగ్లంలో అనువదించడం జరిగింది. ఈ బెంగాలీలో రాసినటువంటి గీతాంజలిని ఆ ఆంగ్లానువాదాన్ని తెలుగులోనికి అనువదిస్తున్నప్పుడు కొన్ని చిక్కులు అనేటటువంటిది ఏర్పడటం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, ఆంగ్లంలో రచించినటువంటిది yes I know this is norming out the love O beloved of hot days golden light the dance upon the leaves అనేటటువంటి దాన్ని నాకు తెలుగు ఈ ఆకులపై నాట్యము చేయు సువర్ణమంతా అని తెలుగులోనికి అనువాదం చేయటం అనేది జరిగింది. ఇక్కడ దీనిలో కొంత లోపించటం అనేది జరిగింది అని భావం అనేది మూలంలో ఉన్న భావానికి సామీప్యతతో లో ఉన్న బెంగాలీ గీతాంజలిలో ఉన్న భావం తెలుగులో అనువదించినప్పుడు అక్కడ మనకి ప్రతిబింబించడము అంటే పూర్తిగా కనిపించటము అనేది మనకి జరగలేదు. అలాగే సెజర్ వల్లెజో అనే స్పానిష్ కవిత ఇక్కడ శ్రీశ్రీ అనుసృజన, శ్రీశ్రీ దాన్ని అనువాదం చేయటం అనేది జరిగింది. పొంగెత్తుతున్న సమత ధ్యానంలో అందరిలో హెచ్చింది ఉత్తేజం అని శ్రీశ్రీ అనువాదంలో కూడా మూల విధేయమును, మూలంలో ఉన్నటువంటి విషయాన్ని, ఆ స్పానిష్ కవితలో ఉన్నటువంటి కవితా మర్మజ్ఞతను, అందులో ఉన్నటువంటి రహస్యమైనటువంటి భావాలని తెలుగులోనికి అనువదించటం అనేది పూర్తిగా రాలేదు. అలాగే మనకి మనుచరిత్ర గనక తీసుకుంటే ఈ మనుచరిత్ర ద్వితీయాశ్వాసంలో చెప్పబడినటువంటి మొట్టమొదటి పద్యం అటజనిగాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సర ఝరీపటల ముహుర్ముహుర్లుటద భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్ అనేటటువంటి పద్యం. ఇది ఏంటి, ఎక్కడా నట్టుపడకుండా వరుసన పదాల్ని ఈ చెప్పుకుంటూ వెళ్ళటం అనేది జరిగింది ఈ మనుచరిత్రలో. ఈ పద్యాన్ని ఎంతటా ఎన్ ఎటువంటి ఆంగ్ల భాషా కోవిదుడైనా కూడా, ఆ ఆంగ్ల భాష పూర్తిగా తెలిసినటువంటి పండితుడైనా కూడా ఈ పదాల్ని ఆంగ్లంలోకి అనువదించటం అనేది చాలా కష్టతరమైనటువంటిది. అభంగ తరంగ మృదంగ అనేటటువంటి అనుప్రాసన చూడండి, అనువాదకుడు తల్లకిందులుగా తపస్సు చేసినా ఇటువంటి పదసృష్టిని చేయటం అనేది జరగదు. కనుక కవిత్వానువాదము అనేటటువంటిది ఒక భాష నుండి మరొక భాషలోనికి అనుసృజించడం, అనువాదం చేయటం అనేది చాలా కష్టమైనటువంటి విషయం, పని. కాబట్టి మిగిలినటువంటి సమాచార అనువాదం కానీ వచన సాహిత్య అనువాదం కానీ చేయటం అనేది చాలా తేలిక. కానీ కవిత్వానువాదం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. ఇకపోతే నాలుగవది వైజ్ఞానిక సాంకేతిక పాఠానువాదము. ఈ విజ్ఞాన శాస్త్రానికి సాంకేతిక శాస్త్రానికి సంబంధించినటువంటి భాష ఒక విధంగా ప్రత్యేకమైనటువంటి పరిభాష, ఆయా రంగాలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిభాష. దీనిని అనువదించటము అనువాదకునికి విజ్ఞాన సాంకేతిక శాస్త్రాలతో తగిన పరిచయం అనేటటువంటిది ఉండటం అనేది జరగాలి. ఉదాహరణకి చూడండి, ఇంగ్లీషు అలాగే తెలుగు. ఈ ఇంగ్లీషు తెలుగు పదాన్ని కనుక చూస్తే మనం సూడోపోడియా అనేటటువంటిది తెలుగులో మిథ్యాపాదములు, న్యూక్లియస్ కేంద్రకము, ఆటోమిక్ వార్ ఇక్కడ అణుయుద్ధము, అటామిక్ వార్ అణుయుద్ధము, సబ్మెరిన్ జలాంతర్గామి, వైట్ పేపర్ శ్వేతపత్రము, ఇలా మనకి రావటం అనేది జరుగుతుంది.
ఇలా అనువదించడానికి విజ్ఞాన శాస్త్రానికి, సాంకేతిక శాస్త్రానికి తగినటువంటి పదాలతో దగ్గర సంబంధం ఉంటేనే దీనిని ఇలా అనువదించటం అనేది జరుగుతుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరిచ్చేటటువంటి ఈ కామెంట్సే, ఈ లైకే నాకెంతో సపోర్టుగా ఉంటాయి. ఇంకా మంచి వీడియోల్ని నేను అందించటానికి ఇవి ఎంతగానో సపోర్ట్ చేస్తాయి. ధన్యవాదములు.